Welcome to GANI STUDiES. ఈరోజు హిస్టరీకి సంబంధించినటువంటి బిట్స్ ఒకసారి చూద్దాం డిఎస్సి పర్పస్లో. ఇది టాపిక్ ఏంటంటే ఢిల్లీ సుల్తానులు అనేటువంటి టాపిక్. ఇది తెలుగు అకాడమీ వారి యొక్క బుక్. ఇది ఈ బుక్ సంబంధించినటువంటి సో బిట్స్ అన్ని కూడా మనము ఒకసారి చూద్దాం. అందులో మొదటి బిట్స్కి ఒకసారి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ బిట్ ఏమన్నదో చూడండి. రైట్, సో ఫస్ట్ ప్రశ్న, క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం నుండి పదహారవ శతాబ్దం వరకు ఢిల్లీని రాజధానిగా చేసుకొని భారతదేశాన్ని పాలించినటువంటి రాజులు రా పాలించిన వారు ఎవరు అని అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరు? ఢిల్లీ సుల్తాన్ల అనే విషయం మనం చెప్పవచ్చు. ఎన్నో శతాబ్దం నుంచి ఎన్నో శతాబ్దం వరకు? పదమూడు నుంచి పదహారో శతాబ్దం వరకు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్ళిపోదాం. క్రింది వాటిలో పురావస్తు ఆధారం కానిదేది అని అన్నాడు. స్తూపాలు అనేది పురావస్తు ఆధారాలే, శిలాశాసనాలు పురావస్తు ఆధారాలే, జానపద కథలు అనేటువంటివి సో ఏంటి ఇప్పుడు మనకు పురావస్తు ఆధారాలు కానివి అనే విషయం మనం చెప్పాలి. ఓకే, లోహ స్తంభాలు కూడా పురావస్తు ఆధారాలు. ఇది ఇప్పుడు మనకు సరైన సమాధానం. నెక్స్ట్ మూడో ప్రశ్న, లిఖిత ఆధారాలకు సంబంధించిన భిన్నమైన భిన్నమైన దాన్ని గుర్తించండి అని అన్నాడు. రైట్, ఓకేనా? ఇక్కడ లిఖిత ఆధారాలకు సంబంధించి భిన్నమైనది ఇతిహాసాలు లిఖించబడినవి, విదేశీ యాత్రికుల యొక్క కథనాలు ఎస్ లిఖించబడినవి. మరి అదేవిధంగా భారతీయులు రచనలు, భారతీయులు రచించిన రచనలు రైట్ ఓకేనా లిఖించబడినట్టు. మరి కోటలు అనేటువంటివి ఏంది అక్కడ మనం లిఖించలేము. కాబట్టి దీనికి సరైన ఆన్సర్ ఏంటంటే కోటలు. Okay right. Next మనకు ఢిల్లీ నాలుగో ప్రశ్న, ఢిల్లీకా లేదా ఢిల్లీకాపురమును నిర్మించినది ఎవరు అని అన్నారు. ఎవరు? తోమర వంశస్థులు. ఎవరు? తోమర వంశస్థులు. ఢిల్లీకా అంటే ఈరోజు మీరు చూస్తున్న ఢిల్లీని నిర్మించిన వారు విషయం మనం చెప్పవచ్చు. మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఐదో ప్రశ్న. రైట్, రెడీగా ఉన్న చూడండి. ఇక్కడ బాల్బన్ ఏ వంశానికి చెందినవాడు అన్నాడు. బాల్బన్ అనగానే ఆల్రెడీ బాగుంది కాబట్టి బానిస వంశానికి చెందినవారు, అంతే, ఫినిష్. నెక్స్ట్ ఆరో ప్రశ్న, తుగ్లక్ వంశ స్థాపకుడు ఎవరు అని అన్నాడు. తుగ్లక్ వంశానికి స్థాపకుడు ఎవరంటే మహమ్మద్ బిన్ రెడీ ఓకే రెడీ ఓకే. ఇక్కడ సో ఆరో ప్రశ్నలో చూడండి, జాగ్రత్తగా మీరు అబ్జర్వేషన్ చేసినట్టయితే ఎవరు? గియావుద్దీన్ తుగ్లక్ అనేటువంటి వ్యక్తి మనకు ఓకేనా. సో తుగ్లక్ వంశానికి స్థాపకుడు అనే విషయం అని చెప్పచ్చు. ఎవరు? గియావుద్దీన్ తుగ్లక్. మరి నెక్స్ట్ ఏడో ప్రశ్న కదా, ఢిల్లీని పాలించిన ఏకైక మహిళ అయిన రజియా సుల్తాన్ ఎవరి కూతురు అని అన్నాడు. ఎవరు కూతురు? ఆమె ఇల్టుట్మిష్ యొక్క కూతురు.
నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, ఢిల్లీ సుల్తాన్ల మొదటి రాజధాని నగరం ఏది అన్నాడు. వాళ్ళది లాహోర్. ఢిల్లీ సుల్తాన్ ఎవరిది? లాహోర్. నెక్స్ట్ తొమ్మిదో ప్రశ్న, ఢిల్లీ సుల్తాన్ల వంశస్థులను వరుస క్రమంలో గుర్తించండి అని అన్నాడు. ఓకేనా? ఢిల్లీ సుల్తాన్ల వంశస్థులను వరుస క్రమంలో గుర్తించండి అని అన్నాడు. ఫస్ట్ వంశం ఏది అని అంటే రైట్, ఫస్ట్ వంశం ఏది? బానిస వంశం. ఫస్ట్ వంశం ఏది? బానిస వంశం. రెండో వంశం ఏది అని అంటాడు. రైట్, ఓకేనా? ఖిల్జీ వంశం. మూడోది ఏది? రెండోది ఏది? మూడోది ఏది? తుగ్లక్ వంశం. నాలుగోది ఏది? సయ్యదులు. తర్వాత లాస్ట్ ఎవరు? లోడి వంశస్థులు. ఇది వరుస క్రమం. రైట్, ఓకేనా? ఫస్ట్ ఎవరు? బానిస వంశం. రెండోది ఎవరు? ఖిల్జీ వంశం. మూడోది ఎవరు? తుగ్లక్ వంశం. నాలుగోది ఎవరు? రైట్, ఓకేనా? సయ్యద్ వంశము. మరి ఐదోది ఎవరు అని అంటే లోడి వంశం. కాబట్టి థర్డ్ అనేది దీనికి సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం. ఢిల్లీ సుల్తాన్ల వంశాలు వాటి స్థాపకులు సమ్మ గుర్తించండి అన్నాడు. ఢిల్లీ సుల్తాన్లో ఇక్కడ మనకు ఉన్నటువంటి నాలుగు అంశాలు ఇచ్చాడు, వాటిని మ్యాచింగ్ చేయమన్నాడు ఇక్కడ. నెక్స్ట్ మనకు చూడండి, ఇప్పుడు మనకు చూసినట్టయితే బానిస వంశం. బానిస వంశం అనగానే ఎవరు? కుతుబుద్దీన్ ఐబాక్. నెక్స్ట్ కిల్లీ వంశం అనగానే సో ఎవరు? జలాలుద్దీన్ ఖిల్జీ. మరి సయ్యద్ వంశం వాళ్ళు ఎవరంటే ఎవరన్నారు మనము? కింద కీసర్ ఖాన్. మరి లోడి వంశస్థుడు ఎవరు అని అంటే బహులో లోడి అనే విషయం అని చెప్పవచ్చు. చూడండి, మంచి ప్రశ్న ఇది. రైట్, ఓకేనా? ఇప్పుడు ఉన్న సమయంలో మీరు ప్రశ్నలు ఎక్కువగా ఫోకస్ చేయాలి. నెక్స్ట్ మనకు ఉన్నటువంటి ప్రశ్నకు మరొక ప్రశ్నకి వెళ్ళిపోదాం, ఆలస్యం లేకుండా. పదకొండవ ప్రశ్న. పదకొండవ ప్రశ్న చూడండి, ఏమిచ్చాడు మనకు అక్కడ అని అంటే రైట్, ఓకేనా? పదకొండవ ప్రశ్న, ఓకేనా? రైట్. ఏ యుద్ధంలో మహమ్మద్ గోరి పృథ్వీరాజ్ చౌహాను ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు అన్నాడు. సో ఏ యుద్ధంలో అని అంటే రెండవ తరైన యుద్ధంలో, ఓకేనా, మహమ్మద్ గోరి పృథ్వీరాజ్ చౌహాన్ని ఓడించి ఢిల్లీని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఓకేనా? రైట్ రైట్. నెక్స్ట్ మరొక ప్రశ్న, దక్షిణ భారతదేశాన్ని జయించడానికి మాలిక్ కాఫర్ ఆధ్వర్యంలో సైన్యాన్ని పంపించిన ఢిల్లీ సుల్తాన్ ఎవరు అని అన్నాడు. కాపార్ ఆ కాబట్టి ఎవరు? అల్లావుద్దీన్ ఖిల్జీ అనే విషయాన్ని మనం చెప్పాలి. నెక్స్ట్ పదమూడో ప్రశ్నకి వెళ్ళిపోదాం. అల్లావుద్దీన్కు సరిపోలని అంశం ఏది అని అన్నాడు. ఆయన సరిపోని అంశం ఏది అని అంటే చూడు, సిద్ధ సైన్యం అనేది ఎస్ సరైన పోలికే, మార్కెట్ సంస్కరణ తీసుకొచ్చాడు ఎస్ సరైన పోలికే, గుర్రాలపై ముద్రలు వేశాడు ఎస్ సరైన పోలికే. సరిపోలని అంశం అన్నాడు అక్కడ రాజధాని మార్పిడి.
రైట్, ఓకేనా? ఇది ఆన్సర్ అన్నమాట. ఇప్పుడు ఆడ అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే రాజధాని మార్పిడి. మార్కెట్ సంస్కరణ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాడు, సిద్ధ సైన్యాన్ని ఇంట్రొడ్యూస్ చేసుకున్నాడు, గుర్రాలపై ముద్రను వేయించున్నాడు. మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. పద్నాలుగో ప్రశ్న. పద్నాలుగు ప్రశ్న ఒకసారి చూసినట్లయితే మనము, ఓకేనా, రైట్, ఇక్కడ రైట్. మరొక ప్రశ్న, పద్నాలుగో ప్రశ్న, ఖుస్రూ ఖాన్ ఏ వంశంలో చివరి వాడు అన్నాడు. ఖుస్రూ ఖాన్ అనగా ఆడ కా ఉంది కాబట్టి ఇక్కడ ఖిల్జీ వంశస్థుడు అని విషయం చెప్పండి. ఇక్కడ కూడా కా స్టార్ట్ అయింది. కొండ గుర్తు, కొండంత అండ డిఎస్సి ఎగ్జామ్లో. నెక్స్ట్ పదహైదో ప్రశ్న, మధ్య ఆసియా పాలకుడైన తైమూర్ దండయాత్రలను ఎదుర్కొన్న వంశం ఏది అని అన్నాడు. ఓకేనా? మధ్య ఆసియా పాలకుడైన తైమూర్, ఓకేనా, తైమూర్ దండయాత్రను ఎదుర్కొన్న, ఇక్కడ తా ఉంది కాబట్టి ఇక్కడ తుగ్లక్ వంశం. నెక్స్ట్ పదహారు ప్రశ్న, వ్యవసాయ సంస్కరణలు ప్రవేశపెట్టిన సుల్తాన్ ఎవరు? వ్యవసాయ సంస్కరణ ప్రవేశపెట్టిన వాడు? రైట్, ఓకేనా? ఒక నిమిషం కానీ మీరు ఆలోచించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఆన్సర్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంది. రైట్, ఓకేనా? చూడండి, వ్యవసాయ సంస్కరణలు అనగానే మహమ్మద్ బిన్ తుగ్లక్. బీన్స్లన్నీ కూడా ఎక్కడ పడతాయంటే వ్యవసాయంలో పడతాయి కాబట్టి సో మహమ్మద్ బిన్ తుగ్లక్ అనే విషయం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. రైట్, ఓకేనా? నెక్స్ట్ మనకు పదిహేడవ ప్రశ్న. పదిహేడవ ప్రశ్న డిస్ప్లే ఒకసారి చూడండి. మనకు మహమ్మద్ బిన్ తుగ్లక్ సరిపోలని అంశం ఏది అని అన్నాడు. ఆయనకి సరిపోలని ఈయన గొప్ప విద్వాంసుడు, విద్వాంసుడు రాంగ్, గొప్ప విద్వీరుడు రాంగ్, రాగి నాణ్యాలు ప్రవేశపెట్టాడు రాంగ్, అంటే ఏది కాదు. ఓకేనా? సరిపోలని అంశం ఏది అని అన్నాడు. ఏది సరిపోలదని డి సరైన సమాధానం. నెక్స్ట్ పద్దెనిమిదో ప్రశ్న, ఢిల్లీ సుల్తాన్లు రాజ్యాన్ని పరిపాలన సౌలభ్యం కోసం ఈ విధంగా రాజ్యాన్ని విభజించాడు, దాని వరుస క్రమం అన్నాడు. మంచి ప్రశ్న ఇది. ఫస్ట్ ఏం చేశారంటే ఇక్తాలుగా విభజిస్తారు. ఇక్తాలు, ఇక్తాల్ని షీక్లుగా ఉపయోగిస్తారు. షీకులు, షీకులను పరగణాలుగా, పరగణాలు, లాస్ట్ ఏంది గ్రామాలు. ఈ విధంగా విభజించడం అనేది జరుగుతుంది ఢిల్లీ సుల్తాన్ల యొక్క రాజ్యాన్ని. అంటే ఇప్పుడు ఆన్సర్ ఏంది మనకు? ఫస్ట్ ఇక్తాలు, రెండు వచ్చేసి షీక్లుగా, మూడు పరగణాలుగా, నాలుగు వచ్చేసి గ్రామాలు. ఎప్పుడు కూడా చివరి దగ్గర గ్రామమే కాబట్టి ఇప్పుడు ఇందులో మనకి ఏమున్నదో మనం ఒకసారి చూసుకున్నట్టయితే మనకు ఆన్సర్ అనేది మనకు వచ్చేస్తుంది. ఓకే, రైట్. మూడు ఉన్నది, ఓకేనా, మూడు, తర్వాత రెండు, తర్వాత ఒకటి, తర్వాత వచ్చేసి నాలుగు. కాబట్టి ఒకటి అనేది మనకు సరైన సమాధానం.
నెక్స్ట్ మనకున్నటువంటి పంతొమ్మిదో ప్రశ్నకు ఒకసారి వెళ్ళిపోదాం. మంచి మంచి ప్రశ్నలు ఉన్నాయి మనకు అకాడమీలో, జాగ్రత్త. మన టైం బాగుంది కానీ దీంట్లో కూడా వచ్చేసినాయంటే చాలు, సమయం తక్కువగా ఉంది. సైనిక అవసరాల కోసం బాల్బన్ను కొనుగోలు చేసిన అంటే బానిసలు కొనుగోలు చేసినది ఎవరు అని అన్నాడు. సో సైనిక అవసరాల కోసము సో బానిసలు కొనుగోలు చేసింది ఎవరంటే ఇల్టుట్మిషే కదా. ఎవరు కొను కొనుగోలు చేసింది? ఇల్టుట్మిష్. ఇరవై ప్రశ్న, సైనిక అవసరాలకు బానిసలు కొనుగోలు చేయడానికి బందాఘావ్ అంటారు. ఈ పద్ధతిని అనుసరించిన ఢిల్లీ సుల్తాన్ వంశం ఏది అని అన్నాడు. బందాఘావ్, రైట్ ఓకేనా? ఏది అని అంటే ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం. ఖిల్జీ వంశం మరియు తుగ్లక్ వంశం. నెక్స్ట్ మరొక ప్రశ్న, ఇరవై ఒకటో ప్రశ్న, ఎవరి పాలన కాలంలో సెహల్ గనిని సర్కారులు కీలక పాత్ర పోషించారు అన్నాడు. అంటే సెహల్ గనిలో సర్దారులు కీలక పాత్ర పోషించారంటే ఇల్టుట్మిష్ కాలంలోనే కీలక సిహ్లే సికల్ గని గని అనేటువంటి వారు కీలక పాత్ర పోషించారు అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్ళిపోదాం. ఇరవై రెండో ప్రశ్న, మంచి ప్రశ్న, రైట్ ఓకేనా? రైట్ చూడండి ఏమన్నాడు ఇక్కడ, ఢిల్లీ సుల్తాన్ల పాలనలో, ఢిల్లీ సుల్తాన్ల పాలన కాలంలో రైతులు శిస్తుగా తాము పండించిన పంటలో ఎంత వంతు చెల్లించేవారు అన్నాడు. ఎంత వంతు చెల్లించేవారు అంటే ఒకటి బై మూడు వంతు శిస్తులు చెల్లించేవారు. పండిన పంటలో ఒకటి బై మూడు వంతు. బిట్టు అక్కడ వస్తే బిట్టు పెట్టేయాలంతే. నెక్స్ట్, ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ఏ పరిశ్రమ ప్రధాన పరిశ్రమగా ఉండేది అని అన్నాడు. వస్త్ర పరిశ్రమ ప్రధాన పరిశ్రమగా ఉండేది. ఓకేనా? రైట్. నెక్స్ట్ వన్, ఇరవై నాలుగో ప్రశ్నకి వెళ్ళిపోదాం. మంచి ప్రశ్న, రైట్ ఓకేనా? చూడండి, సుల్తాన్లో విదేశీ వాణిజ్యంలో ప్రధాన ఎగుమతులో లేనిది ఏది లేదంటే చెరుకు లేదు, మిగతావన్నీ ఉన్నాయి. ఏది పత్తి ఉంది, నీలముందు ఉంది, సముద్ర ముత్యాలు కూడా ఉన్నాయి. మరొకటి ఇరవై ఐదో ప్రశ్న, టంకా మరి జిట్టాల్ అనేది, టంకా జిట్టాల్ అనేది నాణ్యాలు, అవి ఏవి? నాణ్యాలు. ఇరవై ఆరో ప్రశ్న, ఈ క్రింది కట్టడాల్లో భిన్నమైన దానిని గుర్తించండి అని అన్నాడు. ఈ క్రింది వానుల్లో భిన్నమైనది ఏది అని అంటే రైట్ ఓకేనా, కట్టడ భిన్నమైనది అలై దర్వాజా భిన్నమైనది కాదు, అంటే వాళ్ళకి లింక్లో ఉంది. కుతుబ్ మినార్ కాదు, అలై మీనార్ కాదు, ఇక్కడ తాజ్ మహల్ అనేటువంటిది భిన్నమైనది. ఎందుకంటే ఆ ఢిల్లీ సుల్తాన్ యొక్క విషయంలో తాజ్ మహల్ అంటే మొఘలు. నెక్స్ట్ ఇరవై ఏడు ప్రశ్న, కువత్ ఉల్ ఇస్లాం మసీదు ఆవరణలో నిర్మించిన కట్టడం ఏది? కుతుబ్ మినారే కదా, కుతుబ్ మినార్.
మరియు ఇరవై ఎనిమిదో ప్రశ్నలకు వెళ్ళిపోదాం. మంచి ప్రశ్న, రైట్, ఓకేనా? చూడండి, సూఫీ సన్యాసి అయిన కుతుబుద్దీన్ బక్తియార్ కాకీకి అంకితం ఇచ్చిన కట్టడం ఏది అని అన్నాడు. ఏమిచ్చాడు? కుతుబ్ మినార్ ఇచ్చారనమాట. ఎందుకంటే కుతుబుద్దీన్ బక్తియార్ కాకి పేరు మీదే కదా దానికి ఆ భవనానికి ఆ పేరు పెట్టారు. అంటే భవనం కాదు, ఒక స్తూపం లాగా ఉంటుంది అనమాట కుతుబుద్దీన్ మినార్స్, మినార్ అంటే, రైట్, ఓకేనా? నెక్స్ట్ ఇరవై తొమ్మిది ప్రశ్న, మంచి ప్రశ్న. భారతదేశం చిలుక, the parrot of India అనే బిరుదు ఎవరికి కలదు అని అంటే అమీర్ ఖుస్రుకే కదా, రైట్, ఓకేనా? చిలక కుస్ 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 అంటున్నది అనుకోవాలా, ఎగ్జామ్లో బిట్టు పెట్టాలి. నెక్స్ట్ ముప్పై ప్రశ్న, ప్రజలు ఎవరి కాలంలో తమ ఇళ్లలోనే నాణ్యాలు ముద్రించారని అంటే ఇదిగో మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలోని ప్రజలు వాళ్ళ ఇళ్లలోనే నాణ్యాలు ముద్రించుకోవడం జరిగింది. ఇవి సో కాబట్టి అకాడమీకి సంబంధించిన మంచి మంచి ప్రశ్నలు, దాని తాలూకు సంబంధించినటువంటి కీ కూడా మనకు గణేష్ స్టడీస్లో ఎస్జిటికి సంబంధించిన సోషల్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన సోషల్, మొత్తం ఓవరాల్ ఇంక బిట్సే వచ్చేస్తాయి మీకు. ఇంకా బిట్స్ పర్ఫెక్ట్ చదవండి, మంచి స్కోరింగ్ చేయండి, ఉద్యోగం ఒడిసి పట్టండి. రైట్, ఓకేనా? Thank you.